నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో నేనైతే బాగున్నా. సో కంటిన్యూస్గా వీడియోస్ పెడుతున్నా కదా, సో దోసకాయలు అవి. సో పెరుగుదల చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చిందో. సో చాలా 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 ఫాస్ట్గా వస్తున్నాయి. దాంతోపాటు పూత కూడా ఎక్కువైంది. ఇంకొన్ని రోజులు అయితే ఇక పిందెలు కాస్తాయి అనమాట. సో పిందెలు ఏ విధంగా కాస్తాయి ఇంకో నెక్స్ట్ వీడియోలో పంపిస్తా. సో ఇప్పుడైతే ఇప్పుడు పొలం ఏ విధంగా ఉంది అండ్ పెరుగుదల ఏ విధంగా ఉంది, దాంతోపాటు పూత ఏ విధంగా ఉంది, దాని తర్వాత నీటిని మనం వేసుకునే విధానం, నీళ్లు కట్టుకునే విధానం, దాంతోపాటు పండించే విధానం ఒక్కసారి బ్రీఫ్గా వీడియో చూ చెప్తా. ఒకసారి వీడియో చూడండి, మీరు కూడా వేయాలనుకుంటే వేసేయండి. మంచి డిమాండ్ ఉన్న పంట ఇది అండ్ తక్కువ ఖర్చుతో కూడుకున్నది, చాలా తక్కువ ఖర్చుతోటి అయిపోతుంది అనమాట. సో మంచి దిగుబడి అయితే వస్తే మంచి లాభం కూడా ఉంటుంది అనమాట. సో ప్రస్తుతం అయితే మంచి లాభం ఉంటుంది. వర్షాకాలం ముందు, దాని తర్వాత ఎండాకాలంలో కానీ ఫుల్ రేట్ ఉంటుంది అనమాట వీటికి. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఎవరికైనా వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా రైతులకు కానీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో తప్పకుండా దీనిలో కొద్దిగా కంటెంట్ అనేది మీకు దొరుకుతుంది అనమాట. సో ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం, చూద్దాం. చూడండి, ఇవి Dolly F one hybrid cucumber అనమాట. సో ఇవి డాలీ డాలీ అనమాట దీని బ్రాండ్ పేరు. ఇవి పొడుగు ఉంటాయి అనమాట. సో పొడుగుగా మనం కర్రీలో వాడతాం కదా, సో అవి అనమాట. సో పెరుగుదల మాత్రం చాలా బాగుంది. ఇవి ఇప్పుడు ఆల్మోస్ట్ నెల రోజుల పంట ఇది. సో నెల రోజులకి మొత్తం ఇగో చూడండి. సో మధ్యలో ఒక నాలుగు అడుగుల గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ని కూడా కవర్ చేసేస్తుంది అనమాట. సో పెరుగుదల మాత్రం చాలా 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 ఎక్కువగా ఉంది. సో ఈరోజు మార్నింగే కొద్దిగా పురుగు వస్తే పురుగు కానీ మందు కొట్టినాం. సో మంచిగా తగ్గిందనమాట. సో లైట్గా రిజల్ట్ అయితే కనిపిస్తుంది, పురుగు ఎక్కడ కనిపిస్తలేదు. మార్నింగ్ నీళ్ళు కట్టినప్పుడు కనిపించాయి అనమాట. సో పురుగులు చనిపోయినాయి. సో మంచి పని చేసింది పురుగుల మందు, రాలిపోయినాయి పురుగులు అయితే చనిపోయినాయి. సో చెట్లో చూడండి పెరుగుదల అనేది చాలా చాలా ఫాస్ట్ ఉంది. అండ్ ఇవైతే చారలు ఉంటాయి కదా పైన, సో గీతలు వస్తాయి ఆ రకం అనమాట. సో మనకు వంటకాల్లో ఎక్కువగా వాడతాం కదా, సో అవి అవి అన్నమాట. సో దీనిగా దీన్ని మెయిన్గా పండించడానికి మనం చేసుకోవాల్సింది ఏం లేదు. సో ఏ పొలమైనా సరిపోతుంది దీనికి, చాలా బాగా కాస్తుంది అనమాట. సో చాలా మంచిగా వస్తుంది. ఆ ఎరువు నార్మల్గా ఉంటే సరిపోతుంది. మొత్తం గట్టి ఎరువు ఉన్నా నార్మల్ ఎరువు ఉన్నా ఏం పెద్ద ఫరక్ పడదు, మంచిగా వస్తుంది అనమాట. సో నార్మల్ ఎరువు ఉంటే సరిపోతుంది అనమాట. సో మేమైతే ఇంతకుముందు దీనిలో టమాటా వేసినాం. టమాటా వేసినప్పుడు దీనిలో ఒకసారి కోడెరువు వేసినాం అనమాట. సో ఆ ఎరువుతోనే వేస్తున్నాం, సపరేట్గా ఎరువు ఏం వేయలేదు దీనికి. సో నార్మల్గానే వేసేస్తున్నాం. కాకపోతే చూడండి బోదలు ఒకదానికి ఒకటి మంచి గ్యాప్ ఎక్కువ వేసినాం అనమాట. సో ఈ విధంగా గ్యాప్ ఎక్కువ వస్తే ఇవి విస్తీర్ణంగా ఎక్కువ పెరుగుతాయి అనమాట. సో ఆ విధంగా పెరగడానికి అవకాశం ఎక్కువ కల్పించాలంటే ఈ విధంగా కొద్దిగా గ్యాప్ పెట్టుకుంటే బాగుంటుంది. సో అందుకనే పెద్ద పెద్ద సార్లు వేసుకున్నాం అనమాట. సో దూరం దూరం వేసుకున్నాం. అండ్ కాలువకి అక్కడ ఇక్కడ రెండు సైడ్ల, అక్కడ ఇక్కడ రెండు సైడ్లలో మనం విత్తనాలు అయితే నాటుకున్నాం అనమాట. సో విత్తనాలు అయితే అన్నీ మొలిచినాయి అనమాట. ఒక్క విత్తనం కూడా డ్యామేజ్ కాలే. సో ఏ రకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. సో హైబ్రిడ్ అయినా మంచిగా మొలిచినాయి అనమాట. సో నో ప్రాబ్లం, ఇవి బాగా వచ్చినాయి. మొలిచినవి కూడా పెరుగుదల ఫస్ట్ ఇవి చాలా డెలికేట్ ఉంటాయి అనమాట. సో చాలా సున్నితంగా ఉంటాయి. సో వారం రోజులు జాగ్రత్త ఉండాలి. వీటిలో గుంటికి కొట్టేటప్పుడు కానీ ఏం కొట్టేటైనా కానీ జర జాగ్రత్త చూడాలి. తినే ఊడిపోతాయి అనమాట. సో తక్కువ వేరు వ్యవస్థ చాలా డల్ ఉంటుంది వీటిలలో. సో ఆ వేరు వ్యవస్థ నార్మల్ ఉంటుంది కాబట్టి లైట్గా చూసి మనం వీటిలో దంత తీసుకోవడం ఆ పని అయితే క్లియర్గా చేసుకోవాలి. అండ్ దీని తర్వాత మెయిన్గా ఏంటంటే ఒక పది పదిహేను రోజుల చెట్టు ఉంటాయి కదా, సో అప్పుడు ఒక్కసారి ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ కానీ ఎన్పీకే కానీ ఏది twenty eight zero twenty eight ఆ రకమైన వేసుకోవచ్చు అనమాట. సో అవి వేసుకుంటే జర పెరుగుదల ఎక్కువ వస్తుంది అనమాట. దాని తర్వాత ఇరవై ఇరవై ఐదు రోజుల టైం ఉన్నప్పుడు ఇంకోసారి వేసుకొని, ఇప్పుడు రేపో ఎల్లుండో ఇప్పుడు పూత దశకు వచ్చేసింది కదా, ఇప్పుడు ఒకసారి పూత దశలో ఉన్నప్పుడు ఒకసారి మనం ఇవే ఎన్పీకే కానీ లేకుంటే ఫాస్ఫరస్ బోరాన్ అవి ఏమన్నా ఎక్స్ట్రా మైక్రో న్యూట్రియంట్ సప్లిమెంట్ ఏమైనా అవసరం ఉంటే అవి వేసుకోవాలన్నమాట. అవి వేసుకుంటే అన్ని రకాల అంటే పూత దశ ఉంది కాబట్టి బోరాన్ ఎక్కువ ఇస్తే బాగుంటుంది. సో బోరాన్ తోటి పెరుగుదల ఎక్కువ ఉంటుంది, పూత ఎక్కువ వచ్చి పూత నిలబడుతుంది అనమాట. సో ఇప్పుడు పూత వచ్చి వచ్చేది లాభం కాదు, పూత నిలబడ్డ మనకి లాభ లాభసాటి అనమాట. సో దానికి ఏ రకమైన న్యూట్రియంట్స్ వాడాలో అవి తీసుకొచ్చి సప్లిమెంట్స్ అనేవి మనం దగ్గర చెట్లకి దగ్గర దగ్గరగా జాగ్రత్త చేసుకోవాలన్నమాట. సో అండ్ ఇది చాలా తక్కువ టైంలో పండే పంట అనమాట. సో మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. నెలన్నర రోజుల్లో యాభై రోజులు నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులకి మనకు పంట చేతికి వస్తూనే ఉంటుంది అనమాట. సో పిందె దశ నుంచి మొత్తం కాయ మనకు చేతికి అందడానికి ఇరవై రోజుల టైం పడుతుంది అనమాట. సో ఇంకో ఇరవై రోజులు అయితే మనకు దిగుబడి అనేది మొదలవుతుంది. సో యాభై రోజుల నుంచి పంట మొదలయ్యి దాదాపుగా తొంభై వంద రోజుల వరకు అయితే ఈజీగా వస్తుంది అనమాట. అండ్ ఇవి పెరుగుదల మాత్రం చాలా చాలా ఎక్కువ ఉంది. సో నార్మల్ కంటే చాలా ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో కొద్దిగా ఇంతకుముందు వేసుకున్న పశువుల ఎరువు అవి దీనిలో ఎక్కువ మా పొలంలో ఎక్కువ ఉంది కాబట్టి ఆ రకమైన బలంతో ఇవి ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. అందుకే ఇంత బాగా పెరుగుతున్నాయి అనమాట. సో పూత కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి పూత ఏ విధంగా ఉందో చూడండి. సో చూడండి లోపల మొత్తం ఎల్లో ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇవి మొత్తం మగ పుష్పాలు అనమాట. సో పిందెలు అయితే ఇంకా రాలేవు. సో పిందెలు స్టార్ట్ అయితే ఇగో ఒక్కటి చూడండి, చిన్నగా పిందె స్టార్ట్ అవుతుంది చూడండి.
సో అంటే చెట్టు నార్మల్గా పెరిగినప్పుడు పిందెలు రావన్నమాట. సో పిందెలు ఇవి తీగలు సాగి ముందుకు ఎప్పుడైతే సాగి బాగా ఒక మీటర్ సాగుతుందో దాని తర్వాత పిందెలు కాయడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో దానివల్ల మనకు లాభం ఏంటంటే, సో ఈ కాలువలో అక్కడిక్కడ అవుతాయి కదా, సో కాలువలో ఏ విధమైన కాయలు కాయవన్నమాట. సో కాలువ దాటేసి కాస్తాయి. సో ఆ విధంగా బెనిఫిట్ కూడా అనుకోవచ్చు. ఇప్పుడైతే అక్కడక్కడ చిన్న చిన్నగా చాలా చిన్నగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇంకో ఐదారు రోజులలో మొత్తం ఇక ఏదైతే పిందెలు ఉన్నాయో మనకు క్లియర్గా కనిపిస్తాయి. అప్పుడు ఇక్కడ మనం నడవడానికి ప్లేస్ కూడా ఉండదు. సో ఈ విధంగా అయిపోతుంది అది కూడా. సో మొత్తం దట్టంగా అయిపోతుంది. జాగ్రత్తగా నడవాలి, జాగ్రత్తగా నీళ్ళు కట్టుకోవాలి. అండ్ మెయిన్గా దీనిలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే నీటి ఎద్దడి మాత్రం ఎప్పటికప్పుడు ఉండాలి. ఒక్క మన ఒక పూట మనం నీళ్ళు వదలకుంటే చెట్టు మొత్తం డల్ అయిపోతుంది అనమాట. సో పెరుగుదల ఆల్మోస్ట్ తగ్గిపోతుంది. సో ఆ విధమైన ప్రాబ్లం తెచ్చుకోకుండా సో మంచి పెరుగుదల మంచిగా ఉండాలంటే, మంచి పూత ఉండి మంచి కాత కాయాలంటే నీళ్లు మాత్రం తప్పకుండా ఎప్పటికప్పుడు తడి కట్టుకుంటూ ఉండాలన్నమాట. సో మెయిన్గా అది. దాంతోపాటు ఇవి కాసే టైంలో కూడా నీళ్లు తక్కువ ఉంటే మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే అసలు సరిగ్గా కాయదనమాట. కాసింది కూడా మొత్తం చేదు అయిపోతుంది, టేస్ట్ మొత్తం బిట్టర్ అయితే దాన్ని తినకుండా దానికి సరిగ్గా రేట్ వేయరనమాట. సో ఆ విధమైన ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. సో ఆ విధంగా కాకుండా ఉండాలంటే మనం చూసి నీళ్లు కడుతూ ఉండాలన్నమాట. సో నెగ్లెక్ట్ చేయకూడదు. అండ్ ఇవి ఎగ్జాక్ట్లీ వంద రోజుల వంద నూట పది రోజులలో కంప్లీట్ అవుతుంది. సో ప్రస్తుతం అయితే మన పొలం అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఇప్పటి వరకు జస్ట్ దీనిలో వేసుకున్న మన ఖర్చు ఏంటంటే ఒక మూడు ప్యాకెట్ల విత్తనాలు, ఇవి మూడు వందల రూపాయలు ఒక ప్యాకెట్ అనమాట. సో మూడు వందల రూపాయల ప్యాకెట్ అంటే తొమ్మిది వందల రూపాయలు. దాంతోపాటు ఒక ఐదు వందల రూపాయల ఎరువుల చి అడుగు మందులు అనమాట. అండ్ నిన్న ఈరోజు మార్నింగ్ పిచికారీ చేసుకున్న ఒక మందు. సో ఇవి పదిహేను వందలు, ఒక తొమ్మిది వందలు, ఒక దాదాపుగా ఒక రెండు వేల ఏడు వందలు రెండు వేల ఆరు వందల ఖర్చే ఉంది. దానికంటే ఎక్కువ ఏం రాదనమాట. సో దీన్ని మెయింటైన్ చేయడం పెద్ద కష్టం కాదు. ఒక్కసారి మనం కలుపు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఒకసారి కలుపు తీసుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది పంట. అండ్ చాలా చాలా ఈజీగా పండించడం, అంత కష్టం కూడా ఏమనిపించదు. ఒక్కసారి కలుపు మాత్రం క్లియర్గా తీసుకోవాలి, లేకుంటే కలుపు వల్ల పురుగులు ఎక్కువ అవుతాయి అనమాట. సో పచ్చదోమ కూడా ఎక్కువ అవుతుంది. ఇంకేంటంటే ఇది వర్షాకాలంగా వచ్చేది. సో వర్షాకాలంలో మనకు మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే నీళ్ళు ఆగుతాయి అనమాట. సో కాలువను జాగ్రత్తగా చూసుకొని ఎప్పటికప్పుడు గండి కొడుతుండాలి, నీళ్ళు అయితే ఆగకూడదు. నీళ్ళు ఎక్కువసేపు అంటే ఒక మూడు నాలుగు గంటలు నీళ్ళు అట్లే ఆగి ఉన్నాయనుకో, సో చెట్టు నీటితోటి చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఆ విధమైన ప్రాబ్లం వస్తే ఇక మనం పండించిన పంట మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. సో ఆ విధంగా కాకుండా ఉండాలంటే నీళ్లు కూడా జాగ్రత్తగా కట్టుకుంటూ ఉండాలి. ఎంత అవసరమో అంతే కట్టాలి. ఒకవేళ అలా మిస్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది, చెట్టు మొత్తం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ విధంగా చెట్టు చెట్టు మొత్తం చనిపోతుంది. సో పొలం మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో చూస్తూ గండి కొడుతుండాలన్నమాట. వర్షాకాలం కాబట్టి వర్షాలు ఎక్కువ పడితే జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఇవి కాసే టైంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు పూత దశకు వచ్చేసింది. ఇప్పుడు ఎప్పుడైతే ఇవి పిందెలు పడుతుంటాయో అప్పుడు జాగ్రత్త చూడాలి. అప్పుడు మెయిన్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే సప్లిమెంట్స్ చేయడం, దాంతోపాటు పురుగులు పురుగులు దానిలో ఈ పండు ఈగ అని ఒకటి ఉంటుంది. ఆ రకమైన ఈగలు ఎక్కడ ఉంటే అప్పుడు మనం తొందరగా వాటిని గమనించేసి మందు అయితే పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ అది వచ్చిందనుకో కాసే పిందెకి మొత్తం హోల్ పెట్టేసి మొత్తం దానిలో ఉన్న రసాన్ని పీల్చేస్తాయి అనమాట. ఆ విధంగా రసం మొత్తం పీల్చేస్తే మొత్తం ఇక డ్యామేజ్ అయిపోతుంది అనమాట. సో రసం పీల్చేస్తే ఏముండదు, ఇక మొత్తం వంకర టింకర అయిపోతుంది. సో మంచిగా గాయదనమాట. సో చెట్టు మొత్తం డ్యామే అది కాయ మొత్తం డ్యామేజ్ అవుతుంది, దిగుబడి మంచిగా రాదు. మనం దాన్ని చూసినా కూడా మనకు వికారంగా కనిపిస్తుంది, అది మంచిగా అనిపించదు. సో ఆ విధంగా ఆ ప్రాబ్లం ఒకటి ఉంటుంది అనమాట. సో అదొకటి తీసుకుంటే దాని తర్వాత క్రాపింగ్ మొత్తం మంచిగా వస్తుంది అనమాట. సో క్రాపింగ్ మంచిగా ఉండాలంటే ఆ పండు ఈగ ఏ టైంలో వస్తుందో దాన్ని చూసేసి దానికి తగ్గట్టుగా మందు కొట్టుకోవాలి. ఇంకేంటంటే దీనిలో పచ్చదోమ తెల్లదోమ కూడా అదే ప్రాబ్లం కనిపిస్తాయి అనమాట. సో కాస్తున్న పిందెను మొత్తం రాలగొట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి చూసేసి వాటిని మన్ ఎప్పటికప్పుడు చూస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి గుబురుగా ఉంటాయి, వీటి మధ్యలో అది కొద్దిగా నీళ్ళు నీళ్ళ తడి ఆగినా అదే ప్రాబ్లం అనమాట. సో ఈ విధంగా పూత దశలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే సో దిగుబడి మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో పూత ఆగాలి, దాని తర్వాత కాత మంచిగా వస్తే మంచి ధర ఉంటే మనకు మంచి లాభం చేకూరే అవకాశం ఉంటుంది. ఎవరికైనా మళ్ళీ మళ్ళీ పంట పండించే అవకాశం ఉంటుంది. లేకుంటే అప్పుల పాలవడం ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇంకా మెయిన్గా చెప్పాలంటే దీనిలో మహా అయితే మనం తిప్పి కొడితే ఒక ఎకరానికి ఒక ఐదు నుంచి ఆరు వేల రూపాయలు అయితే మనకు పెట్టుబడి వస్తుంది అనమాట. సో అంతకంటే ఎక్కువ రాదు. సో చాలా జాగ్రత్త చూసుకొని ఎప్పటికప్పుడు నేను చూస్తుంటే నలభై ఐదు రోజులలో నలభై నుంచి యాభై రోజులలో మనకు పంట చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. సో చాలా తక్కువ టైంలో తక్కువ ఖర్చుతోటి తక్కువ పనితోటి మనకు మంచి లాభం తెచ్చిపెట్టే పంట అన్నమాట. సో మంచి ధరలు ఉంటే మంచిగా ఉంటే ఈజీగా ఒక ఎకరంలో ఒక యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయల వరకు మనం దిగుబడి తీసుకుని లాభం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో మనమైతే ఇవి డాలీ అనమాట. సో ఈ బ్రీ ఈ బ్రీడ్ అయితే వేసుకుంటున్నాం ఈసారి. సో ఈ సీడ్స్ అయితే బాగున్నాయి, పెరుగుదల బాగుంది, మొలకెత్తే విధానం బాగుంది. దాని తర్వాత పూత కూడా బాగానే వచ్చింది. రేపు ఎల్లుండి ఇక కాత కాసేటప్పుడు ఏ విధంగా ఉందో ఏ- ప్రతిదీ ఏ విధంగా జరుగుతుందో మొత్తం అయితే వీడియో చూపిస్తున్నా. సో ఓకే ఫ్రెండ్స్, ఇదే వీడియో. సాయంత్రం అయితే అయింది, ఇంటికి వెళ్ళాలి. So thanks for watching this video. ఈ వీడియోకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్ బాక్స్లో పంచుకోండి. నాతో పాటు మీరు కూడా ఎవరైనా పండిస్తే ఆ, ఇంకా ఏ విధంగా పండించే ఆ, రక అంటే విధానాలు ఉన్నాయా, దీనికంటే ఇంకా దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటే ఏ రకమైన మందులు వాడుకునే ఆ, వెసులుబాటు కల్పిస్తే ఇంకా బాగా కాస్తుందో మీకు ఏమైనా ఐడియా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, తప్పకుండా మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్.